నూతనంగా నియామకమై విధుల్లో కొనసాగుతున్న హుస్నాబాద్ డివిజన్ పరిధిలోని కానిస్టేబుళ్లకు హుస్నాబాద్ ఏసీపీ కార్యాలయంలో ఇంటరాక్టివ్ సెషన్ నిర్వహించి క్రమశిక్షణ, ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, డిపార్ట్మెంట్లలో నడుచుకోవాల్సినటువంటి విధానం గురించి దిశానిర్దేశం చేసిన హుస్నాబాద్ ఏసీపీ సదానందం. ఈ సందర్భంగా హుస్నాబాద్ ఏసీపీ సదానందం మాట్లాడుతూ పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫాం వేసుకున్న ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ చాలా ముఖ్యమని, యూనిఫామ్లో ఉన్న వారిని పది మందిని గమనిస్తూ ఉంటారని, అది తెలుసుకుని విధులు నిర్వహించాలని సూచించారు. విధి నిర్వహణలో కానీ వ్యక్తిగతంగా కానీ ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే తెలపాలని సూచించారు. సమస్యల పరిష్కారానికి ముందుంటామన్నారు. యూనిఫామ్ సర్వీస్ డెలివరీలో అందరూ సమానమని, అందరము ఒకే కుటుంబ సభ్యులకు సంబంధించిన వారమని తెలిపారు. క్రమశిక్షణ తప్పిన వారిపై చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా విధులు నిర్వహించాలని, క్రమశిక్షణతో విధులు నిర్వహించే వారిని గుర్తించి రివార్డులు, అవార్డులు ఇవ్వటం జరుగుతుందన్నారు. మరియు ఆర్థిక క్రమశిక్షణ కూడా చాలా ముఖ్యమని, చెడు వ్యసనాలకు వెళ్ళి ఆర్థిక క్రమశిక్షణ కూలిపోతే వేరే వేరే ఆలోచనలు వస్తాయని సూచించారు. పోలీస్ శాఖలో పనిచేస్తున్నప్పుడు సర్వీస్ నియామకాలకు విరుద్ధంగా ప్రవర్తించరాదని, డ్యూటీలో ఉన్న ఆఫ్ డ్యూటీలో ఉన్న పోలీస్ శాఖ ప్రతిష్టను భంగపరిచే విధంగా ప్రవర్తించరాదని, అందరూ క్రమశిక్షణతో పనిచేయాలని సూచించారు. పోలీస్ శాఖలో పనిచేస్తూ నిబంధనలు అతిక్రమిస్తే భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులకు వివరించారు. మీకు కేటాయించిన గ్రామాలకు వారానికి మూడు నాలుగు సార్లు వెళ్లి ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచుకోవాలని సూచించారు. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపై నిఘా పెట్టాలని తెలిపారు.